మోపిదేవిలో స్వయంభుగా కొలువుతీరిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో పవిత్రోత్సవ సహిత ఆషాఢ కృత్రిక మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్, ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో గురువారం పవిత్రోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. కొమ్మూరి ఫణికుమార్ శర్మ బ్రహ్మత్వంలో గురువారం ఉదయం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పవిత్రోత్సవాలను ప్రారంభించారు. గోపూజ, సుప్రభాత సేవ, అభిషేక జల సంగ్రహము, ఆలయ ప్రదక్షిణ, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాసన, అఖండ స్థాపన, వాస్తు మండపారాధన, సుబ్రహ్మణ్య మూలమంత్ర అనుష్ఠానములను, మహానివేదన, నీరాజన మంత్ర పుష్పములు కార్యక్రమాలను కొమ్మూరి ఫణికుమార్ శర్మ నేతృత్వంలో పండితులు సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దాసరి శ్రీరామ వరప్రసాదరావు మాట్లాడుతూ 17వ తేదీ గురువారం, 18 శుక్రవారం, 19వ తేదీ శనివారం రోజులలో పవిత్రోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. 20వ తేదీ ఆదివారం రోజున శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా శాకాంబరి అలంకరణతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. కొమ్మూరి ఫణికుమార్ శర్మ మాట్లాడుతూ ఆలయంలో జరిగిన దోషాలు తొలగడానికి, ఆలయ అభివృద్ధికి, భక్తుల సంకల్ప సిద్ధి కోసం పవిత్రోత్సవాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. 20వ తేదీ ఆదివారం రోజున నిర్వహించే ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొనే భక్తులు 3000 నగదు చెల్లించి పాల్గొనవచ్చునన్నారు. పవిత్రోత్సవ సహిత ఆషాఢ కృత్రిక మహోత్సవాల సందర్భంగా భక్తుల కోసం డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టినట్లు కొమ్మూరి ఫణికుమార్ శర్మ తెలిపారు.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పవిత్రోత్సవాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఉదయం ఈ రోజు నుండి 18వ తారీఖు 19వ తారీఖు వరకు కూడా కొనసాగుతాయి. అనేక ఈ వైదిక కార్యక్రమాలు, పూజలు ఈ పవిత్రోత్సవాల్లో నిర్వహించబడతాయి. మా అర్చకులు అలాగే ఇతర ఋత్విక్కుల చేత ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించబడతాయి. ఆ తరువాత 20వ తారీఖున ఆషాఢ కృత్తిక రోజున శాకంబరి అలంకారం ఉంటుంది. ఆ రోజున భక్తులందరూ కూడా విశేషంగా వచ్చే అవకాశం ఉంది. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ మేము దేవస్థానం వారు చేస్తున్నాము. ఈ సందర్భంగా భక్తులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ పవిత్రోత్సవాల సందర్భంగా శ్రీ స్వామివారిని, అమ్మవార్లను దర్శించుకుని, అలాగే ఆషాఢ కృత్తిక రోజు కూడా శాకంబరి అలంకారంలో ఉన్నటువంటి అమ్మవార్లను దర్శించుకుని స్వామివారి అమ్మవార్ల ఆశీస్సులు తీసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి గురు దత్తాత్రేయ పరదేవతాయ నమః. సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయ బ్రహ్మాండవాహదేహాయ నాగరాజాయ తే నమో నమః. మన మోపిదేవి గ్రామం మోహినీపురంగా విరాజిల్లుతున్న గ్రామంలో శ్రీ వల్లీదేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈ రోజు నుంచి కూడా గురువారము, శుక్రవారము, శనివారము 3 రోజులు కూడా స్వామివారికి సృష్ట్యాసృష్ట్య దోష నిర్వహణార్థం ఆలయంలో ఎవరు ఏ రకంగా అయినా సరే వచ్చిన విధంగా వచ్చిన దోషాలు పోవడానికి, ఆలయాభివృద్ధికి భక్తుల సంకల్పం, ఏ సంకల్పంతో ఏక సంకల్పం వస్తే ఆ సంకల్పం నెరవేరడానికి సంతానం కోసం కానీ, ఆరోగ్యం కోసం కానీ, విద్య కోసం కానీ, ఏ విదేశీ యానం కోసం కానీ ఏ సంకల్పం వచ్చినా సరే సంకల్ప సిద్ధులై తిరిగి వెళ్తున్నారు. ఆ సంకల్ప సిద్ధులు సత్వరంగా సిద్ధి పొందాలనే ఉద్దేశంతో ఆ యొక్క స్వామివారి పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. మా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో డిప్యూటీ కమిషనర్ గారు శ్రీరామచంద్ర వరప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క స్వామివారి యొక్క ఉత్సవాల్లో అత్యంత వైభవపేతంగా 20వ తారీఖున స్వామివారి ఆడికృత్తికా మహోత్సవం ఉన్నది. ఈ ఆడికృత్తికా మహోత్సవాన్ని మీరు అందరూ కూడా మనము తమిళనాడు క్షేత్రంలో అటువంటి సాంప్రదాయంలో ఆడి మాసము 2 మాసాలుగా వచ్చింది. అందుకని వాళ్ళు వచ్చే మాసంలో చేస్తారు. కానీ మీరు మనకి ఆడి మాసం ఈ సంవత్సరం ఒక్కసారే వచ్చింది. అందుకని ఈ ఆడికృత్తికా మహోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరము విశేషంగా అందులో కృత్తికా నక్షత్రము ఆదివారము అంటే రవి నక్షత్రం, కృత్తికా నక్షత్రానికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి వారు, నక్షత్రాధిపతి యొక్క రవి చాలా విశేషంగా కలిసి రావడం అనేది చాలా అత్యంత విశేషం. ఈ కృత్తికా నక్షత్ర రోజున ఎవరైతే స్వామివారిని దర్శిస్తారో, ఎవరైతే స్వామివారిని దర్శించి సంకల్పాన్ని చేస్తారో సంకల్ప సిద్ధులయ్యి పునర్దర్శనాన్ని పొందుతారు. ఆ రోజున ఆర్జిత సేవల్లో భాగంగా 3000 రూపాయలు కట్టి ఎవరైనా సరే గోత్రనామాలు ఉంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఒక కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనడానికి వాళ్ళ గోత్రనామాలతో స్వామివారి కార్యక్రమం జరుగుతుంది. 108 లీటర్లతో స్వామివారికి విశేషంగా అభిషేకము, తర్వాత స్వామివారికి పుష్ప యాగోత్సవ కార్యక్రమము, సాయంత్రము 5 గంటలకు మహారుద్ర హోమము, అనంతరము స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవము, 6:30 స్వామివారి యొక్క పంచహారతులు, చతుర్వేద సుస్థి ఈ కార్యక్రమాలతో స్వామివారి యొక్క పుట్టినరోజు ఉత్సవాలు ఆడి మాసంలో సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజు ఉత్సవాలకు ముందు 3 రోజుల పాటు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. కనుక మీరందరూ కూడా తరించి స్వామివారిని అమ్మవారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులుగా వస్తుందా మరి మరి కోరుతున్నాం. కమిషనర్ గారి ఉత్తర్వుల ప్రకారము వచ్చిన వారి యొక్క ప్రతి ఒక్కరికి కూడా ఏ విధమైన లోటు లేకుండా అన్నప్రసాద వితరణ, స్వామివారికి సమక్షంలో పిల్లలకి పాలు, పెద్దవాళ్ళకి వృద్ధులకి మజ్జిగ, వాళ్ళ ఇంకా రాలేని వాళ్ళ ఏ వృద్ధులకి వీల్ చైర్లు అన్నీ కూడా మా కమిషనర్ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారము ఆ డిప్యూటీ కమిషనర్ గారు శ్రీరామచంద్ర ప్రసాద్ గారు అన్నీ ఏర్పాటు చేశారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా వచ్చి స్వామివారిని కృపకు పాత్రులయ్యి పునర్దర్శనాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. వట్టివేల్ మురుగనికి అరో.